పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తుందనే అంచనాలు పెరిగిపోతున్నాయి. భారత్ దాడులకు భయపడుతూనే అలా చేస్తే తీవ్ర పరిణామాలుంటాయని పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది. ఇప్పుడు ఏకంగా ఆ దేశ మాజీ దౌత్యవేత్త అబ్దుల్ బాసిత్ భారత్ దాడి చేస్తుందని తేదీలను సైతం చెప్పడం సంచలనం సృష్టిస్తోంది. మరోవైపు పాకిస్తాన్ అస్తిత్వం ప్రమాదంలో పడితే ప్రపంచంలో ఎవరూ ప్రాణాలతో మిగిలి ఉండరని ఆ దేశ రక్షణ మంత్రి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు.
పహల్గాంలో పర్యాటకులే లక్ష్యంగా జరిగిన ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్, భారత్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పొరుగు దేశంతో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేసుకుని కఠిన నిర్ణయాలు తీసుకుని భారత్ పరోక్ష యుద్ధం చేస్తోంది. భారత్ ప్రతీకార దాడులు చేస్తుందన్న భయంతో వణుకుతూనే అలా చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని పాకిస్తాన్ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది. పాక్పై భారత్ దాడి చేస్తుందని సైనిక చర్యకు ప్రణాళిక రూపొందించినట్లుగా విశ్వసనీయ సమాచారముందని ఇప్పటికే పాక్ మంత్రులు కొందరు వెల్లడించారు. ఇప్పుడు ఏకంగా పాక్ మాజీ దౌత్యవేత్త అబ్దుల్ బాసిత్ భారత్ దాడి చేసే తేదీలను సైతం చెప్పడం సంచలనం సృష్టిస్తోంది. రష్యా విక్టరీ డే వేడుకల తర్వాత ఈ నెల పది, పదకొండు తేదీల మధ్య పాకిస్తాన్పై భారత్ ప్రతీకార దాడులు చేసే అవకాశముందని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేశారు. ప్రస్తుతం ఆయన చేసిన ట్వీట్ వైరల్గా మారింది. ఉగ్రదాడి తర్వాత ప్రపంచ దేశాల నుంచి భారత్కు వస్తున్న మద్దతును పాకిస్తాన్ ఓర్వలేకపోతోంది. ఇప్పటికే భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాలతో పాక్ ఆర్థిక వ్యవస్థ కష్టాల్లో పడింది. త్రివిధ దళాల అధిపతులతో ప్రధాని నరేంద్ర మోదీ వరుస భేటీలు నిర్వహించడంతో పాక్పై భారత్ ప్రతీకార దాడి చేస్తుందనే ఊహాగానాలు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ మరింతగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తే ప్రపంచంలో ప్రాణాలతో ఎవరూ మిగిలి ఉండరని వ్యాఖ్యానించారు. ఒకవేళ పాక్ అస్తిత్వం ప్రమాదంలో పడితే తాము ప్రాణాలతో ఉండమని, మరెవరూ కూడా ప్రాణాలతో మిగలరని పేర్కొన్నారు. పాకిస్తాన్ మంత్రులు ఎన్నిసార్లు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా భారత్ తన పని తాను చేసుకుంటూ పోతోంది. సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత వంటి పలు నిర్ణయాలు తీసుకున్న భారత్ అత్యవసర సమయాల్లో పౌరుల్ని సమాయత్తం చేయాలన్న లక్ష్యంతో రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ కు సిద్ధమైంది.